హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vara visheshalu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే మొన్న వీడియో షేర్ చేశాను కదా, షిరిడి వెళ్దామని చెప్పి. షిరిడి వెళ్ళి అయితే వచ్చేసామండి. ఆ సాయిబాబా దయ వల్ల మా యాత్రలన్నీ బాగానే అయిపోయాయి. షిరిడి నుంచి నాసిక్ వెళ్ళాము. షిరిడి నుంచి నాసిక్ వరకు దగ్గర దగ్గర ఉన్న టెంపుల్స్ అన్నీ చూసేసి అక్కడి నుంచి అయితే హైదరాబాద్ వెళ్ళామండి. హైదరాబాద్లో కూడా చిలుకూరు బాలాజీ టెంపుల్, పెద్దమ్మ తల్లి టెంపుల్ చూసుకుని అలా రామోజీ ఫిల్మ్ సిటీకి కూడా వెళ్ళాము. నెక్స్ట్ చార్మినార్ చూసుకొని ఇంకా మాకైతే అవ్వలేదండి, మాకు రిజర్వేషన్ అయిపోయింది కదా, మాకు వీలైనంత వరకు ఉన్న టైంలో చూసుకొని వచ్చేసాము. రామోజీ ఫిల్మ్ సిటీ అయితే వన్ డే అయిందనమాట. ఒక రోజంతా అక్కడే సరిపోయింది. మొత్తం చూసుకొని అయితే ఆ సాయిబాబా దయ వల్ల హ్యాపీగా ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసి ఇంకా నిన్నే వచ్చాము, సోమవారం ఇంటికి వచ్చాము అనమాట. నిన్న అవ్వలేదు. ఈరోజు అయితే ఇంకా ఇంట్లో దీపం పెట్టేసుకొని ప్రసాదాలు పెట్టుకున్నాను. పెట్టేసుకొని ఇంకా మీతో నేను షిరిడీలో ఏం షాపింగ్ చేశాను, ఏమేమి తీసుకున్నాను, ఇక్కడ హైదరాబాద్లో కూడా కొన్ని మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే తీసాను అనమాట. ఎక్కువగా అయితే నేను టెంపుల్స్ దగ్గర వీడియో తీయడానికి ట్రై చేశానండి. ఇంకా ఈ టెంపుల్స్కి వెళ్ళిన దగ్గర మొబైల్ అలౌ చేయట్లేదు అనమాట. ఇంకా మొబైల్ బయట ఉండిపోతుంది. ఇంకా గుడి దగ్గర ఎక్కడ నాకు వీడియో తీయడానికి అయితే పెద్దగా అవ్వలేదు. వీలైనంత వరకు ఇంకా ఈ బయటను అక్కడక్కడ తీసాను. వాటిని ఇంకా నేను షార్ట్ వీడియోస్ అయితే పెడుతున్నాను ఒకటి ఒకటి. ఇంకా కొన్ని ఉన్నాయి ఎడిటింగ్ చేయాలి. షార్ట్ వీడియోస్ అయితే పెడతాను. ఇంకా ఫుల్ వీడియోకి అయితే తీయడం అవ్వలేదు, తీయలేదు నేను. ఇంకా ఫుల్ వీడియోలు ఏంటంటే నేను ఏమేమి షాపింగ్ చేస్తానో అవన్నీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. దీపం అయిపోయింది. దీపం అయిపోయిన తర్వాత ఇంకా ఈ ప్రసాదాలు తీసుకున్న అక్కడ ఐటమ్స్ అన్నీ చూపిస్తున్నాను చూడండి. పూజ అయితే అయిపోయింది, చూపిస్తాను. నా పూజ అయితే అలా అయిపోయిందండి. ఈరోజు అయితే పూజ చేసుకుని ఇంకా నేను షిరిడి నుంచి తీసుకొచ్చిన ప్రసాదాలను పెట్టుకున్నాను. పూజ అంతా అయిపోయాక అయితే వంట అయితే అయిపోయింది. వంట అయిపోయాక ఇవ్వండి నేను తీసుకున్న ఐటమ్స్ అయితే మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. నేను ఏమేమి తీసుకున్నాను అనేది మీకు చూపిస్తాను అనమాట.
ఫస్ట్ వచ్చేసి ఇది ఫోటో అండి, గృహలక్ష్మి అమ్మవారిది. ఇది మనకి ఇంట్లో ఉంటే చాలా మంచిది. మన ఇంట్లో అంటే మనకి గుమ్మంకి ఎదురుగా మనం లోపలికి బయటికి వెళ్ళేటప్పుడు మనకి ఎదురుగా బయట నుంచి అమ్మవారు లోపలికి అడుగు పెట్టినట్టు ఉండాలి. మన ఎంట్రన్స్ ముందర పెట్టుకుంటే చాలా మంచిదండి చెప్పారు. లాస్ట్ టైం తీసుకున్నాను ఇలాంటిది పెద్దది. నాకేంటంటే మా గుమ్మం దగ్గర పెట్టేసరికి కొంచెం డోర్కి అడ్డంగా ఉంటుందన్నమాట, పెద్దదైపోయింది. అందుకని ఇది హైదరాబాద్లో తీసుకున్నానండి, చిలుకూరి బాలాజీ టెంపుల్ దగ్గర గృహలక్ష్మి అమ్మవారిది. ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. నేను తీసుకున్న ఐటమ్స్ చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది లలిత సహస్రనామం అండి. ఈ బుక్ నేను రివర్స్లో కనిపిస్తుంది మీకు, ఫ్రంట్ కెమెరా కదా. ఇది లలితాదేవిదండి, లలిత సహస్రనామం బుక్ అనమాట. నేను ప్రతి శుక్రవారం ఇక్కడ మాకు అమ్మవారి గుడి ఉంది కదా దగ్గరలో, దుర్గమ్మ గుడికి మేము సహస్రనామం చదవడానికి వెళ్తాము. నా దగ్గర అయితే బుక్ ఆల్రెడీ ఉంది, అది చిన్న బుక్ అనమాట. కొంచెం పెద్దది తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం ఇవి నీట్గా ఉందండి చదవడానికి, మనకి క్లారిటీగా కనిపిస్తుంది అనమాట. పెద్ద పెద్ద అక్షరాలు వచ్చేసి చిన్న బుక్ అంటే ఇది బాగుందనేసి చెప్పి అది కూడా అమ్మవారి గుడికి వెళ్ళాం కదా, ఇంకా అక్కడ చూసుకొని అమ్మవారికి సంబంధించి ఏదైనా కొనాలనిపించింది, ఈ బుక్ అయితే తీసుకున్నానండి. ఇది ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది మేము రామోజీ ఫిల్మ్ సిటీకి వెళ్ళాం కదండి, అక్కడైతే ఫోటో తీసుకున్నామండి లోపల. అంటే మనం లోపలికి వెళ్ళాం కదా, దాని గుర్తుగా ఉంటుందని చెప్పి ఒక ఫోటో అయితే కడిగించుకున్నాం అనమాట లోపలిది. అక్కడైతే చాలా కాస్ట్ అండి లోపల. ఇంకా ఫొటోస్ కడిగించుకోవడానికి కూడా చాలా భయం వేస్తుంది అన్నమాట, అంత ఎక్కువ కాస్ట్ ఉన్నాయి. ఎంట్రన్స్ టికెట్ కూడా ఈచ్ వన్ 1600 అండి. పిల్లలకైతే 1300 తీసుకుంటున్నారు. ఎంట్రన్సే మనకి బాగా వాసిపోద్ది అనమాట, అంత ఎక్కువ ఉంది బిల్లు. నెక్స్ట్ ఇవి షిరిడిలో తీసుకున్నానండి సాయిబాబా విగ్రహాలు, చిన్న చిన్నవి అనమాట, నీట్గా ఉన్నాయి. ఇవి కొన్ని తీసుకున్నాను. ఇది కూడా సాయిబాబా విగ్రహమే, కొంచెం పెద్దదనమాట. ఇది కూడా బాగుంది, నాకు బాగా నచ్చింది. కొంచెం నేను ఎక్కువ బాబాకి అభిషేకాలు చేస్తూ ఉంటాను కదా, అలాంటి టైంలో బాగుంటుంది అనిపించింది, అందుకనేసి కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను. నా దగ్గర అయితే ఆల్రెడీ చిన్నది ఉంది ఒకటి, వేరే వాళ్ళు ఇచ్చారు, షిరిడి వెళ్ళేటప్పుడు తీసుకొచ్చి ఇచ్చారు వాళ్ళు. ఇంకా ఇవన్నీ చిన్నవి.
ఇవి వచ్చేసి చిన్న హ్యాండ్ బ్యాగ్లు అండి, షిరిడీలోనే తీసుకున్నాను. ఇంకా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మా మరిది వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకైతే యూజ్ అవుతాయని తీసుకున్నాను. సరదాగా ఉంటుందంటే వాళ్ళు వాడకపోవచ్చు, కానీ బయట నుంచి తెచ్చామంటే అది గుర్తుగా ఉంటుంది కదా, బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. ఇవైతే ఇంకా 4 తీసుకున్నానండి. మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు ఉన్నారు, ఇంకా మా మరిది వాళ్ళ పిల్లలు, మా అన్నయ్య వాళ్ళ పాప ఒక్కుతుంది. తను చాలా చిన్నది, వేసుకోదు, కానీ మా అత్త తెచ్చిందని గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను తనకైనా ఒకటి. ఇంకా ఇవి వచ్చేసి ప్రసాదం అండి. ఇవి కిస్మిస్ అనమాట, బ్లాక్వి. ఇది కేజీ ప్యాకెట్, ఇది ఒకటి తీసుకున్నాను. అక్కడ కిస్మిస్ అయితే పర్వాలేదండి, కాస్ట్ బాగుంది షిరిడీలో, కొంచెం రీజనబుల్గా ఉంది. ఇది కేజీ ప్యాకెట్. ఆ బ్లాక్ ఒకటి తీసుకున్నాను, ఇది ఒకటి తీసుకున్నానండి, 2 కేజీలు. ఇంకా ప్రసాదం పంచడానికి ఉండాలి కదా అని చెప్పి. ఇంకా ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అండి. ఇవి ఎక్కడ తీసుకున్నానంటే హైదరాబాద్లో తీసుకున్నాను, చార్మినార్ దగ్గర. బ్యాంగిల్స్ బాగుంటాయి కదా, బాగుంటాయి అంటే మనకి ఇక్కడ దొరికిన బ్యాంగిల్స్ అక్కడ ఉంటున్నాయి, కానీ ఏంటంటే అక్కడికి వెళ్ళి చార్మినార్ దగ్గర తీసుకున్నాము అన్న ఒక గుర్తు ఉంటుంది, అదే అలా అనేసి తీసుకున్నాను. పర్వాలేదు, ఇక్కడ దొరుకుతాయి కానీ కొంచెం అక్కడ రీజనబుల్గా ఉంటుంది అనమాట, కాస్ట్ బాగుంటుంది. ఇదైతే లక్ష్మీదేవి అమ్మవారి దండ అండి. నా దగ్గర కొన్ని వీడియోస్లో చూసుంటారు, దండ అయితే ఉంది. ఈ బీడ్స్ అనేవి గ్రీన్ కలర్ ఉంది, నా దగ్గర మెరూన్ లేదు, మెరూన్ తీసుకోవాలనిపించింది, మెరూన్ తీసుకున్నాను. అలాగే ఈ లాకెట్ కూడా బాగుంది, లక్ష్మీదేవిది నా దగ్గర ఉంది, కానీ ఇది ఈ లాకెట్కి మ్యాచింగ్ వచ్చిందనమాట బీడ్స్తో, అందుకని తీసుకున్నాను. అమ్మవారికి కూడా చాలా క్లారిటీగా వచ్చిందండి. ఇంకా మెరూన్ కలర్ లేదు, సర్లే ఇంకా అక్కడికి వెళ్ళాము, ఇది హైదరాబాద్ గుర్తుగా ఉంటుందని తీసుకున్నాను. ఇది చార్మినార్ దగ్గరే తీసుకున్నానండి. ఇంకా ఇవి కూడా బ్యాంగిల్స్, సైడ్ బ్యాంగిల్స్ అండి ఇవి. ఇవి మా వాళ్ళు ఉన్నారు, ఎవరికొకరు యూజ్ అవుతాయి కదా, బాగున్నాయని తీసుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి మా పాపకండి, కొంచెం పెద్దది కదా, తనకై తీసుకున్నాను. క్లారిటీ కనిపిస్తుందో లేదో ఇవి కొంచెం ఇవ్వండి, బయట వెలుతురు వల్ల అంత క్లారిటీ కనిపించట్లేదు. వైట్ స్టోన్స్ అనమాట ఇవి, సిల్వర్ కలర్, సిల్వర్ మీద వైట్ పింక్ లైట్ బ్లూ వచ్చిందనమాట స్టోన్స్. బాగుంది, ఎప్పుడైనా పిల్లలు పండగ టైంలో సరదాగా వేసుకోవడానికి బాగుంటుందని తీసుకున్నాను.
నెక్స్ట్ ఇవి కూడా బ్యాంగిల్సేనండి. ఇవి చిన్న సైజ్ అనమాట, మా పిల్లలకి, పిల్లల కోసమని ఇవైతే తీసుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా చార్మినార్ దగ్గరే తీసుకున్నానండి. హైదరాబాద్లో మ్యాక్సిమం అన్నీ చార్మినార్ దగ్గరే తీసుకున్నాము. బెల్ట్ అండి, ఇది హాఫ్ శారీస్ గట్రా వేసుకునేటప్పుడు యూజ్ అవుతుంది కదా. ఆల్రెడీ మా పాపకి మా వదిన తెచ్చిందండి, గోల్డ్ కలర్ది ఉంది ఇలాంటి బెల్ట్. గోల్డ్ కలర్ ఉందని చెప్పి నేనైతే ఇంకా సిల్వర్లో తీసుకున్నాను ఒకటి. ఇంకెవరికైనా యూజ్ అవుతుంది, మా పాపకైనా మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు ఎవరైనా హాఫ్ శారీ వేసుకునేటప్పుడు మా ఆడపడుచు ఉంది, చిన్న ఆడపడుచు, ఎవరికైనా యూజ్ అవుతుంది. ఒకటి ఉంటే ఎవరికి నచ్చిన వాళ్ళు యూజ్ చేస్తారని లేక ఒక్కటే తీసుకున్నాను. ఆల్రెడీ గోల్డ్ ఒకటి ఉంది కదా అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ బ్రాస్లెట్స్ అయితే తీసుకున్నానండి. ఇవి ఏంటంటే ఇవి అంటే కనుదిష్టికి చాలా మంచివండి. నేను చాలా దగ్గరలో ఇవి చూశాను, కానీ నాకు ఎక్కడ దొరకలేదు. ఇవైతే షిరిడిలో దొరికాయండి, షిరిడిలో తీసుకున్నాను. ఇంకా మా పిల్లలందరూ ఉన్నారు కదా, వాళ్ళు ఒక్కొక్కటి పెట్టుకుంటారు. దిష్టికి అయితే చాలా మంచిది. ఇది కాలుకి పెట్టవచ్చు. ఇదైతే నార్మల్గా అయితే చేతికి పెట్టుకునేవే. చేతికి అయితే బ్రాస్లెట్ టైప్ ఉంటుంది, లేదంటే కాలు కూడా పెట్టుకోవచ్చు చిన్నపిల్లలకి. ఇదిగోండి ఈ పూస ఉంది కదా, ఇది కనుదృష్టిని పోగొడుతుందంట. నేను వేరే వాళ్ళ దగ్గర విన్నాను, నాకు కూడా పెద్దగా తెలీదు, కానీ అప్పుడు నుంచి ట్రై చేశాను ఎక్కడైనా తీసుకుందామని. నాకైతే ఇంకా షిరిడీలో దొరికాయి. ఇవైతే మా పిల్లలు ఉన్నారు కదని చెప్పి తీసుకున్నాను, ఒకటిగా పెట్టుకుంటారు అనేసి. ఇంకా ఇది వచ్చేసి ప్రసాదం అండి, ప్రసాదం బిళ్ళలు. నెక్స్ట్ ఇవి వచ్చేసి బాబా ఫోటోతో వస్తాయండి. ఇవి సాయిబాబా ఫోటోతో ఉంటుంది, బెడ్ లైట్లో ఉంటుందన్నమాట. మనము ఇవ్వండి ఈ ప్లగ్ బోర్డ్ పెట్టేసుకుంటే మనకి ఇది లైట్ ఆన్ అవుతుంది, చాలా బాగుంటుంది. మనము ప్రతి లెక్స్వరం వేసుకోవచ్చు, లేదంటే ఎర్లీ మార్నింగ్ లేసాక వేసుకోవచ్చు. చీకట్లో కూడా మనం బెడ్ లైట్లో యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. దీన్ని బాబా ఫోటోతో ఉంటుంది. ఇలాంటివి 2-3 తీసుకున్నాను. అంటే ఇవన్నీ మనకి బయట దొరక్క కాదండి, కానీ మనం వెళ్ళిన దగ్గర తీసుకుంటే బాగుంటుంది కదా, అదో గుర్తుకుంటుంది మనం ఎక్కడ తీసుకొచ్చామో దాని గుర్తుగా. ఇది కూడా సాయిబాబా విగ్రహమేనండి, చిన్నది మార్బుల్లోది. ఇది ఎందుకు తీసుకున్నానంటే దీని గురించి చెప్తాను. ఇది సపరేట్గా తీసుకున్నాను వేరేగా కూర్చుని. ఎందుకు తీసుకున్నానంటే దీని గురించి లాస్ట్లో అయితే చెప్తాను మీకు.
ఇది ప్రసాదమేనండి. ఆల్రెడీ దేవుడి గదిలో పెట్టేశాను ఒక ప్యాకెట్, రెండు తీసుకున్నాను. ఇవి ఒక ప్యాకెట్ అనమాట. బాబా ప్రసాదం ఏంటంటే కోవాయే కదా మనకి అక్కడ షిరిడీలో దొరికింది కోవాయేనండి. బాబా ప్రసాదం కోవా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ అయితే ఇదండి, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇది కూడా షిరిడీలోనే తీసుకున్నాను, మెయిన్గా నా కోసం అయితే తీసుకున్నాను. అక్కడ నుంచి లగేజ్ ఎక్కువైనా, అంటే వెయిట్ అయితే లేదు కానీ లగేజ్ ఎక్కువైపోతుంది. ఎక్కువైపోయినా కానీ ఏదోలా తీసుకెళ్దాము అంటే పట్టుకోవడానికి వీలుగా లేక ఏదో ఒకలా తీసుకెళ్దాంలే అని తీసుకున్నాను. నాకు ఎక్కువగా నా వీడియోలో చూసుంటారు, మా కబోర్డ్లో నాకు ఎక్కువ మొక్కలు పిచ్చండి, మొక్కలు బొమ్మలతో కొంచెం డెకరేట్ చేసుకుంటే ఇష్టం అనమాట. అలాగని చెప్పి ఇది కూడా ఒక ప్లాంటే తీసుకున్నాను. ఇది ఇప్పుడు మీకు చెప్పాను కదా లాస్ట్లో చెప్తానని, సాయిబాబా విగ్రహం దీనికోసమే తీసుకున్నాను. ఇది కూడా చూపిస్తాను చూడండి. నాకు బాగా ప్యాక్ చేసి ఇచ్చారండి. అంత దూరం నుంచి కదా తీసుకురావడం, ఏమైనా డ్యామేజ్ అవుద్దేమోనని కొంచెం భయపడ్డాను, ఇష్టంగా తీసుకుంటున్నాను కదా అని. అంటే ఇక్కడ కూడా దొరుకుతాయి కానీ నాకు ఎందుకో టెంపుల్ దగ్గర నుంచి తెచ్చి అది బాబా గారిని తలుచుకొని తెచ్చుకున్నాను. ఇది ఎందుకంటే ఇదండి చిన్న ప్లాంట్ అనమాట. ఇది మనకి లైట్ వెలుగుతుంది. ఇదిగోండి, నాకు ఎందుకో ఇది చూడగానే నచ్చింది. ఈ నేమ్ ఏంటనేది నాకు తెలియదండి, నాకైతే హిందీ రాదు. కానీ ఇది షిరిడీలో తీసుకున్నాను కాబట్టి బాబా గారి కోసమనే తీసుకున్నాను, అంటే బాబా గారి గుర్తుగా తీసుకున్నాను. ఇప్పుడు నేను విగ్రహం తీసుకున్నానని చెప్పాను కదండి, దీనికోసం అనమాట. ఇది మనకి ప్లగ్ బోర్డు పెట్టుకోవచ్చు, లైట్ వెలుగుతుంది. ఇదిగోండి ఈ విగ్రహం ఉంది కదా, ఇది ఎందుకు తీసుకున్నా అంటే ఇది దేనికనేది నాకైతే కరెక్ట్గా తెలియదు. ఇది డెకరేషన్ పరంగా యూజ్ చేస్తారు. కానీ బాబా గారు ఏంటంటే చెట్టు కింద కూర్చునేవారు కదండి, చెట్టు కింద కూర్చుంటారు కదా, ఆ విధంగా బాబా గారి జ్ఞాపకంగా చెట్టు కింద బాబా కూర్చున్నట్టు ఉంటుందని, బాబా గారు వేప చెట్టు కింద కూర్చుంటారు కదా, అదే గుర్తుగా ఉంటుందని చెప్పి నేనే తీసుకున్నాను. ఇదిగోండి ఈ చెట్టు కింద ఈ విగ్రహం, అదే లాస్ట్లో చెప్తున్నాను కదా, ఈ బాబా గారి విగ్రహం ఇక్కడ పెట్టేసి మనం స్విచ్ చేసుకుంటే ఇక్కడ లైట్ వెలుగుతుంది. లైట్ వల్ల ఇంకా ఈ విగ్రహం అనేది బాగా కనిపిస్తుంది అనమాట. అలాగా కొంచెం బాబా గారి జ్ఞాపకార్థంగా ఉంటుందని చెప్పి తీసుకున్నాను. నాకు అలాగ అనిపించింది తీసుకోవాలని. సారీ, ఇగోండి ఈ చెట్టు ఉంది కదా, ఇక్కడ కూడా ఇగోండి దత్తాత్రేయుని ఇగోండి బొమ్మనైతే వేసి ఉంది ఈ చెట్టు పైన దత్తాత్రేయులది. అనేది క్లారిటీ కనిపించదు. నేనైతే కేవలంగా తీసుకున్నదైతే బాబా విగ్రహం ఇలా పెట్టుకోవాలి, బాబా చెట్టు కింద కూర్చొని మనకైతే ఆశీర్వదిస్తున్నట్టు ఉంటుందని చెప్పి తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. కొంచెం కష్టమైన ఇష్టంగా తెచ్చుకున్నాను అనమాట. ఇదండి నేను షిరిడీలో చేసిన షాపింగ్ అయితే. నేను చేసిన షాపింగ్లో కల్లా నాకు బాగా నచ్చింది అయితే ఇదండి. అయితే వెయిట్ అయితే అసలు లేదండి, లైట్ వెయిటే. ఇది వుడ్ అనమాట, వుడ్తో తయారు చేసింది ఇది. ఇక్కడ వచ్చేసి ఇవంతా ప్లాస్టిక్ అనమాట. ఈ లీవ్స్ అన్నీ బాగుంది. మనం ఇంకా నేను తర్వాత చూపిస్తాను ఇది ఆన్ చేసేటప్పుడు, లైట్ వెలిగించేటప్పుడు. ఇది ఒకటి తీసుకున్నాను ఇష్టంగా. అంతేనండి నేను చేసిన షాపింగ్ అయితే. ఇంకా అయిపోయినట్టే. ఇది బాబావారి ప్రసాదమేనండి. ఒకటి దేవుడి దగ్గర పెట్టాను, ఒకటి ఉంది ఎక్స్ట్రా తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ మా వాళ్ళకి అందరికి పంచి పెడతాం కదా, సరిపోవని రెండు రెండు తెచ్చేసుకున్నాను. ఇదండి నేను చేసిన షాపింగ్ అయితే. ఇంకా ఇలాగ అయిపోయింది అనమాట మా షిరిడి యాత్ర. మీ అందరి సపోర్ట్ వల్ల బాగానే వెళ్ళొచ్చేసాం అనుకుంటున్నాను. నాకు చాలామంది హ్యాపీ జర్నీ అని చెప్పారు. I'm going to Shirdi అని ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, ఆ వీడియో చూసినప్పుడు కొంతమంది చెప్పారనమాట. మీ అందరి బ్లెస్సింగ్స్తో, ఆ సాయిబాబా వారి ఆశీస్సులతో హ్యాపీగా వెళ్ళొచ్చాము. మా దర్శనం కూడా అన్నీ బాగానే అయిపోయాయండి. ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, ఉన్నా కానీ పిల్లలతో బాగానే మేము వెళ్ళొచ్చేసాము, పర్వాలేదు. ఇంకా సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలకు కూడా చూపించినట్టు ఉంటుందని అలా హైదరాబాద్ వెళ్ళాము. హైదరాబాద్లో కూడా చెప్పాను కదా, రామోజీ ఫిల్మ్ సిటీకి వెళ్ళాము. అక్కడ కూడా కొన్ని వీడియోస్ ఉన్నాయి, అన్ని షార్ట్ వీడియోస్ అయితే పెడతాను. షార్ట్ వీడియోస్ అయితే పెడతాను, ఎందుకంటే ఈ లాంగ్ వీడియోస్కి కొన్ని దగ్గరలో తీయడం అవ్వలేదు. వీలైన దగ్గరల్లా షార్ట్ వీడియోస్ తీస్తాను అనమాట. లాంగ్ వీడియోస్ తీయడానికి అవ్వక దానివల్ల పెట్టడానికి అవ్వలేదు. షార్ట్ వీడియోస్ అయితే పెడతాను.
ఇక్కడ నుంచి ఇంకా లాంగ్ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. మీరు ఇలా సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి కూడా ట్రై చేస్తాను. ఇదండి నా యాత్రలో అంటే షిరిడి హైదరాబాద్లో నేను చేసే షాపింగ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి నేను తీసుకున్నది బాబావారిది. చెప్పాను కదా చెట్టు కింద బాబావారు కూర్చుంటే ఇలా లైట్ కింద బాగా కనిపిస్తుందని, ఇలా ఉంటుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి, చూడడానికి కూడా చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందంటే నాకైతే కామెంట్ చేయండి. ఇది ఎందుకంటే చాలా ఇష్టంగా తీసుకున్నాను. ఫైనల్గా ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నాకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.